ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జన్మభూమి బాబ్రీ మసీదు కేసు అనంతరం మసీదు నిర్మాణం కోసం సుప్రీంకోర్టు కేటాయించినటువంటి స్థలంపై ఒక వివాదం నెలకొనడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏదైతే మసీదు కోసం అని చెప్పి 5 ఎకరాలు కేటాయించారు కదా, ఆ 5 ఎకరాలు తన కుటుంబానికి చెందినదే అంటూ తాజాగా ఢిల్లీకి చెందిన ఓ మహిళ ఆరోపణలు చేసింది. ఇందుకోసం తాను సర్వోన్నత న్యాయస్థానాన్ని సైతం ఆశ్రయిస్తానని రాణి పంజాబీ అనే మహిళ జాతీయ మీడియాకు తెలపడం జరిగింది. స్వాతంత్ర్యానికి ముందు తన తండ్రి జ్ఞాన్ చంద్ పంజాబీ పాకిస్తాన్లోని పంజాబ్లో ఉండేవారని, అనంతరం పాక్ను వదిలి ఇప్పటి ఫైజాబాద్లో స్థిరపడ్డారని వివరించారు. ప్రస్తుతం మసీదు నిర్మాణం కోసం ఇచ్చినటువంటి 5 ఎకరాల భూమితో కలిపి మొత్తం 28 ఎకరాల 35 సెంట్ల భూమిని 1983 వరకు తన తండ్రి సాగు చేసేవారని, అయితే ఆయన ఆరోగ్యం బాగాలేకపోవడంతో తాము ఢిల్లీకి వెళ్ళవలసి వచ్చిందని అన్నారు. ఈ క్రమంలోనే కొంతమంది తమ భూమిని ఆక్రమించుకున్నారని స్పష్టం చేశారు. తాను మసీదు నిర్మాణానికి వ్యతిరేకం కాదన్న రాణి పంజాబీ 5 ఎకరాల భూమి తమదేనని ప్రభుత్వం గుర్తిస్తే చాలని తెలిపింది. భూమి యాజమాన్య పత్రాలన్నీ ప్రస్తుతం ట్రస్ట్లో ఉన్నాయని, వాటిని తిరిగి పొందేందుకు సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లుగా పేర్కొంది. అయితే దీనిపై స్పందించిన Indo Islamic Cultural Foundation Trust అధిపతి జఫర్ ఫరూఖీ ఆమె ఆరోపణల్ని ఖండించారు. రాణి పంజాబీ వాదనల్ని 2021లో అలహాబాద్ హైకోర్టు కొట్టివేసిందని తెలిపారు. ఈ అక్టోబర్లో మసీదు నిర్మాణాన్ని ప్రారంభించనున్నట్లుగా వివరించారు.